హలో అండి, నమస్తే. Welcome back to Shahid wonders. ఈ రోజు వీడియోలో కొన్ని యూస్ఫుల్ జబర్దస్త్ Kitchen Tips అయితే చూసేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మంచి మంచి యూస్ఫుల్ టిప్స్ అయితే ఉన్నాయి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేశారు అంటే నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ కూడా మీ దాకా వస్తుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనందరికీ ఎంతగానో యూజ్ అయ్యే Kitchen Tips అయితే చూసేద్దాం రండి. ఫస్ట్ టిప్ వచ్చేసి, ఈ సీజన్లో ఇంట్లో అయితే కొంచెం బ్యాడ్ స్మెల్ వచ్చినట్లు, బట్టలు ఆరేసిన స్మెల్ వచ్చినట్లు ఉంటుంది కదా. అలానే కాకుండా చిన్న చిన్న పురుగులు, ఈగలు లాంటివి కూడా వస్తూ ఉంటాయి. ఎక్కువగా సాయంత్రం టైంలో ఈ చిన్న టిప్ అయితే ఫాలో అవ్వండి, మీకు రిజల్ట్ అయితే ఉంటుంది. ఒక ప్రమిదను తీసుకొని దానిలో కొంచెం కాఫీ పౌడర్ వేసుకొని మీరు దీపానికి వాడుకునే నూనె పోసేసి రెండు ఒత్తులు వేసేసి వెలిగించండి. రోజు సాయంత్రం ఇలా చేస్తూ ఉండండి. ఈగలు దోమలే కాకుండా ఇల్లంతా కూడా మంచి స్మెల్, కాఫీ ఫ్లేవర్ అయితే వస్తుంది. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ పాటించడం వల్ల మన ఇంట్లో ఎప్పుడు కూడా ఫ్రెష్ ఫీల్ ఉంటుంది. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. మన నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనం వేస్ట్గా పడేసే కూల్ డ్రింక్ బాటిల్ని తీసుకొని చాకుని వేడి చేసి బాటిల్ అడుగు భాగంన వీడియోలో చూపిస్తున్నట్లు కట్ చేసుకోవాలి. ఇది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, అలాగే చూడ్డానికి కూడా అందంగా ఉంది కదా. దీంతో అయితే ఒక మంచి యూస్ఫుల్ టిప్ అయితే చూసేద్దాం. కొద్దిగా దీంట్లోకి బియ్యం తీసుకోవాలి, తరువాత జవ్వాదు పౌడర్ యాడ్ చేసుకోవాలి. జవ్వాదు పౌడర్ అనేది చాలా న్యాచురల్గా రెడీ అయ్యేది కాబట్టి చాలా మంచి వాసన వస్తుంది. అలాగే దీంట్లోకి పచ్చ కర్పూరము తీసుకొని పౌడర్ చేసి వేసుకోవాలి. ఈ పచ్చ కర్పూరము స్మెల్ పీల్చడం వల్ల ఏంటంటే నైట్ టైంలో పిల్లలు జలుబుతో ఉన్నప్పుడు, జ్వరంతో ఉన్నప్పుడు శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. సో మనము గుడ్ నైట్లు ఇలాంటి కెమికల్స్ పీల్చకుండా ఇలాగే న్యాచురల్గా కర్పూరము స్మెల్కి దోమలు రాకుండా ఉంటాయి. కాబట్టి ఇది రూమ్లో పెట్టుకున్నాము అంటే దోమలు రాకుండా ఉండటమే కాదు, శ్వాస సంబంధమైన ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా పోతాయి. నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనం శారీస్ కట్టుకున్నప్పుడు సేఫ్టీ పిన్ ఖచ్చితంగా పెట్టుకుంటాం కదా. కానీ ఒక్కొక్కసారి ఆ సేఫ్టీ పిన్ అనేది చీర లేదా డ్రెస్ లోపలికి వెళ్ళి ఇరుక్కొని చీర పాడైపోతుంది. ఇంకా మనకి ఆ పిన్ బయటికి తీయడం కూడా కష్టంగా ఉంటుంది కదా. అందుకని నేను ఈ వీడియోలో చూపించినట్లు సేఫ్టీ పిన్కి మన ఇంట్లో ఉండే ఇలాంటి బీడ్స్ని పెట్టుకొని తర్వాత పిన్ పెట్టుకుంటే మనకెప్పుడు పిన్ అనేది చీరలోకి వెళ్లకుండా ఉంటుంది. అంతేకాకుండా నెయిల్ పాలిష్ని పిన్ అడుగు భాగంలో అప్లై చేసుకొని నెయిల్ పాలిష్ ఆరిన తర్వాత పిన్ పెట్టుకుంటే సేఫ్టీ పిన్ చీరలోకి వెళ్లకుండా ఇంకా చిరగడం అలానే పిన్ ఇరుక్కోవడం లాంటివి జరగవు. ఈ టిప్ కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా ట్రై చేసి చూడండి, వర్క్ అవుతుంది. మన నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనం ఇంట్లో ఎప్పుడైనా సరే బర్త్డే ఫంక్షన్స్ లేదా కిట్టి పార్టీస్ జరుగుతున్నప్పుడు హ్యాండ్స్ క్లీన్ చేసుకోవడానికి టిష్యూ పేపర్స్ అనేవి పెడుతూ ఉంటాం కదా. ఈ పేపర్స్ ఒకదానికొకటి కొంచెం అంటుకొని ఉంటాయి. మనం ఒకటి తీసుకోవాలి అనుకుంటే ఒక్కొక్కసారి రెండు మూడు వస్తూ ఉంటాయి. ఒక్కొక్క టిష్యూనే తీసుకోవాలి అనుకుంటే ఈజీగా ఇలాంటి పింగాణి ప్లేట్ ఒకటి తీసుకొని టిష్యూ పేపర్ మీద పైన పెట్టేసి ఇలా రౌండ్గా తిప్పాలి. టిష్యూ పేపర్లు కింద ఎంతవరకు అయితే ఉన్నాయో అవి అన్ని విడివిడిగా వచ్చేంత వరకు ఇలా రౌండ్గా తిప్పాలి. ఇలా ఫ్లవర్ లాగా వస్తుంది. చూడ్డానికి కూడా చాలా అందంగా కనిపిస్తుంది. ఇలా రౌండ్గా తిప్పేసుకుంటే అన్ని విడివిడిగా వస్తాయి, ఒకే చోట ఉంటాయి, అందంగా కూడా కనిపిస్తుంది, తీసుకోవడానికి వీలుగా కూడా ఉంటుంది. మనకు అవసరమైనప్పుడల్లా ఇలా ఒక్కొక్కటి తీసుకొని వాడుకోవచ్చు. ఎక్కువ పేపర్లు వేస్ట్ అవ్వకుండా ఉంటాయి. ఇలాంటి చిన్న చిన్న ఐడియాస్తో మన ఇంటిని అందంగా డెకరేట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ వచ్చేసి, చలికాలంలో పిల్లలు చాలామంది జలుబు దగ్గుతో బాధపడుతూ ఉంటారు. అలాంటప్పుడు ఒక్కసారి ఈ చిన్న టిప్ అయితే ట్రై చేసి చూడండి. వాము ఆకుని తీసుకొని నీటిలో శుభ్రంగా కడిగేసుకోవాలి. తడేమీ లేకుండా టిష్యూ పేపర్తో నీట్గా తుడిచేసుకోవాలి. స్టవ్ వెలిగించి వీడియోలో చూపించినట్లు వామాకును కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు వేడి చేసుకోవాలి. వామాకును చేత్తో మెత్తగా నలిపి ఒక గిన్నెలోకి రసం పిండేసుకోవాలి. ఒక రెండు మూడు రోజుల పాటు ఉదయం ఒక స్పూన్, సాయంత్రం ఒక స్పూన్ మీ పిల్లలకు తాపిచ్చారు అంటే జలుబు దగ్గు పూర్తిగా తగ్గిపోతాయి. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు కాబట్టి మన పిల్లలకు చక్కగా వాడుకోవచ్చు. నెక్స్ట్ టిప్ వచ్చేసి, నేను చూపించే ఈ పౌడర్ వచ్చేసి జవ్వాదు పౌడర్. ఆల్మోస్ట్ చాలా మందికి దీని గురించి తెలిసే ఉంటుంది, కానీ ఇంకా చాలా మందికి అయితే దీని గురించి అస్సలు తెలీదు. జవ్వాదు అంటే ఇదిగోండి, ప్యాకింగ్ అనేది ఇలా ఉంటుంది. ఈ బాటిల్ వచ్చేసి టూ గ్రామ్స్ అండి. జవ్వాదు అంటే ఒక చెట్టు నుంచి వచ్చే పరిమళమైన పౌడర్. ఈ పౌడర్ని మనం ఎలా యూజ్ చేస్తాము అంటే, ఇది మనం స్నానం చేసిన తరువాత దీన్ని కొంచెం మన శరీరానికి రాసుకుంటే ఆ రోజంతా చాలా మంచి స్మెల్ వస్తుంది. తరువాత దీన్ని పూజలో కూడా వాడతారు. కుంకుమలో కలిపి దేవునికి బొట్టు పెడతారు. లేదంటే మనం కూడా పెట్టుకోవచ్చు. అది మనం పెట్టుకుంటే ఏంటంటే మంచి స్మెల్ వస్తుంది. దీపం ఆయిల్లో వేస్తే మనం దీపం వెలిగించిన తరువాత దీపం వేడికి మన ఇల్లంతా మంచి సువాసనతో నిండిపోయి ఉంటుంది. మంచి పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. చాలా బాగుంటుంది. జవ్వాది పౌడర్ చాలా బెస్ట్ అని చెప్పొచ్చు. మీలో ఎవరికైనా తెలియకపోతే తప్పకుండా ఒకసారి తెచ్చి వాడి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఈ వర్షాకాలంలో జలుబు దగ్గు నుండి ఉపశమనం పొందడానికి ఇంగ్లీషు మందులు వాడకుండా మనం జలుబు దగ్గును తగ్గించుకోవడానికి వాము ఆకు అద్భుతంగా పనిచేస్తుంది. దీన్ని నీళ్లల్లో కడిగేసి ఎలాగో పిల్లలకి మనం కాచిన నీళ్లు ఇస్తూ ఉంటాం కదా, అందులో వేసేయండి. మరి తెర్లి ఉడకబెట్టవలసిన అవసరం లేదు, కొద్దిగా సేపు కాచుకుంటే సరిపోతుంది. ఇది కాగిన తరువాత వాము ఆకు రంగు మారుతుంది. అప్పుడు ఆ ఆకును తీసేసి నీటిని రోజు మొత్తం తాపించండి. ఇలా ఒక రెండు మూడు రోజులు కంటిన్యూస్ గా తాపిచ్చారు అంటే జలుబు దగ్గు బాగా తగ్గిపోతాయండి. ఎలాంటి మెడిసిన్ వాడకుండా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఇప్పటి వరకు మనమందరం కూడా దోమలు రాకుండా ఉండటం కోసం చాలా టిప్స్ అయితే ట్రై చేసే ఉంటాం కదా, వాటన్నిటికన్నా కూడా బెస్ట్ టిప్ చెప్తాను చూడండి. ఇవి మస్కిటో స్టిక్కర్స్ అండి. నేను మా ఇంట్లో ఇవే యూజ్ చేస్తాను. ఒక ప్యాకెట్లో రెండు స్టిక్కర్స్ ఉంటాయండి. స్టిక్కర్ వెనక గమ్ కూడా ఉంటుంది. వీటి వల్ల మనకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. చిన్నపిల్లలు ఉన్నవారు కూడా చక్కగా దీన్ని వాడుకోవచ్చు. స్టిక్కర్ వెనక గమ్ ఉండటం వల్ల ఇంట్లో మీరు ఎక్కడైనా సరే దీన్ని ఈజీగా అంటించేసుకోవచ్చు. ఇంతకుముందు ఎప్పుడో నేను డోర్కి స్టిక్కర్ అంటించేసుకున్నాను, మీకోసం మళ్ళీ చూపిస్తాను చూడండి. మీ ఇంట్లో ఉండే కిటికీలు, తలుపులు, మంచాలు, గోడకి లేదా కబోర్డ్స్కి ఎక్కడైనా సరే అంటించేయొచ్చు, మంచిగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఎక్కువ ఖర్చు లేకుండా ఇంట్లోనే ఈజీగా చేసుకునే ప్రాసెస్లో ఇదైతే చాలా బాగా వర్క్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక్కడ నేను మూడు నాఫ్తలిన్ బాల్స్ తీసుకొని పౌడర్ చేసి ఒక బౌల్లో వేశాను. తరువాత ఒక కంఫర్ట్ ప్యాకెట్ని వేసుకొని కలుపుకోవాలి. కంఫర్ట్ అనేది మీకు ఎంత కావాలి అనేది చూసి కలుపుకోండి. ఒక ప్యాకెట్ మొత్తం వేశారు అంటే మంచి స్మెల్ అయితే వస్తుంది. రెండు స్పూన్ల సాల్ట్ వేసుకొని కొంచెం ఫెవికాల్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఉండగా ఉండగా డ్రై అయిపోతూ ఉంటుంది. దీంట్లో మీకు కలర్స్ కావాలి అంటే ఫుడ్ కలర్స్ యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ గ్రీన్ కలర్ కలిపాను చూడండి. కొంచెం సేపటికే ఇది ఇలా గట్టిగా అవుతుంది. ఇక్కడ నేను హ్యాంగ్ చేసుకోవడానికి వీలుగా ఉండటం కోసం ఒక థ్రెడ్ని కూడా పెట్టేసుకున్నాను. ఒక రెండు గంటలు బయట ఎండలో ఆరబెట్టారు అంటే గట్టిగా అయిపోతుంది. మనకు హోమ్ మేడ్గా ఓడోనిల్ అనేది రెడీ చేసుకోవచ్చు. ఈ విధంగా కనుక ఇంట్లో చేసుకున్నాము అంటే మంచి స్మెల్తో పాటు తక్కువ ఖర్చులో అయిపోతుంది. చాలా రోజుల వరకు కూడా ఫ్రెష్గా ఉంటుంది. బాత్రూంలో కూడా పెట్టుకోవచ్చు. మనం ఎన్నో డబ్బులు పెట్టి బయట కొనుక్కునే పని లేకుండా ఇంట్లోనే ఇలా సింపుల్గా చేసేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ వచ్చేసి మన ఇంట్లో దోమలు చాలా ఎక్కువగా ఉంటాయి కదా, ఆ దోమలు అనేవి రాకుండా చేద్దాం. ఒక మట్టి ప్రమిదను అయితే తీసుకోండి. మన అందరి ఇళ్లల్లో కూడా ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా, దేవుడికి పెడతాం. దాన్ని వెలిగించినాక అందులో నుంచి వచ్చే పొగ ఏదైతే ఉందో దానిపైన ఇలా వెల్లుల్లి పొట్టు వేయండి. ఆ స్మెల్కి ఇల్లంతా కూడా వెల్లుల్లి స్మెల్ రావడంతో దానివల్ల దోమలు అనేవే రావు. నేను చూపించిన ఈ టిప్స్ అన్ని కూడా మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి ఎలా అనిపించిందో మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి టిప్స్ అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. Thank you so much అండి.